నమస్తే, welcome to J M six T V. ఈరోజు ముఖ్యాంశాలు.
మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలకు సేవ చేస్తారని నేను ఆశిస్తూ మన కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా మన అఖిల్ మహమ్మద్ గారిని నియమిస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అభ్యర్థులనే ప్రజలకే కాకుండా అగ్రవర్ణాల్లోని పేద వర్గాలకు కూడా మన రాజ్యాంగం పట్ల, చట్టం పట్ల, న్యాయం పట్ల అవగాహన కల్పిస్తారని ఆశిస్తా ఉన్నాను. అదేవిధంగా వాళ్ళు సమాజంలో ఏ విధంగా ఉండాలి, వాళ్ళ విధులు ఏంది, వాళ్ళ బాధ్యతలు ఏంది, వాళ్ళ హక్కులు ఏంది, వారికి విడమర్చి చెప్పడంలో ముందుంటారని ఆశిస్తా ఉన్నాను. మరి అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే మన పూరెస్ట్ అండ్ పూర్కు సంక్షేమ పథకాలు అమలు చేస్తా ఉన్నాయో అవి వారి వారి మటుకు పోతున్నాయా లేదా, అవి ఒకవేళ వారికి చెందనట్లయితే వారికి చెందవలసిన బాధ్యత, ఆ నాయకత్వాన్ని, ఆ బాధ్యతను తీసుకొని వారి మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలకు మరియు అగ్రవర్ణాల్లోని పేదలకు ఆ సేవ సేవ చేయాలని నేను ఆశిస్తూ పెద్దలు గౌరవనీయులు మన మాజీ కార్పొరేటరు శ్రీ అఖిల్ మహమ్మద్ గారిని కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా నేను ఆల్ ఇండియా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం రాష్ట్ర శాశ్వత అధ్యక్షుడిని కొత్త విజయభాస్కర్ను నేను నియమిస్తున్నాను. రాష్ట్ర కార్యదర్శి.
मैं मोहम्मद Aqeel Feroz, ex corporator, Mukarrampura, Karimnagar.
Telugu Telugu.
నాకు ఈరోజు ఆల్ ఇండియా బీసీ ఎస్సీ ఎస్టీ minority సంక్షేమ సంఘం వాళ్ళు నా పని చూసి, నా వర్క్ చూసి, నాకు మొన్నటిదాకా ఓన్లీ మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ ఇచ్చిండ్రు. కానీ ఇవాళ నాకు మొత్తం టోటల్ కరీంనగర్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఇచ్చిండ్రు. వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. నా తరఫు నుంచి మా సోదరులకి, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి అందరికీ స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదేదో లాభాలు ఉన్నాయి, వాళ్ళందరినీ వాళ్ళకి చేయాలనుకుని నేను కృషి చేస్తాము. ప్లస్ ఇవాళ నాకు మా మా కరీంనగర్లో మైనార్టీ సెల్ ప్రెసిడెంట్గా యంగ్ మన అడ్వకేట్స్ ఆఫ్ అజర్ని నియమించుకున్నారు. ప్లస్ జనరల్ సెక్రటరీ ఫైసల్ని నియమించుకున్నారు. ప్లస్ డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ మన సికందర్ని నియమించుకున్నారు.
इसको धन्यवाद बोलने के।
మన కొత్త విజయభాస్కర్ సార్, స్టేట్ ప్రెసిడెంట్ సార్కి మా చాలా thank you. మా యంగర్ ఈ పిల్లల్ని ఈ సంఘంలో చేర్చుకొని మాకు సేవ చేయడానికి మాకు అవకాశం ఇచ్చిండ్రు. మీకు చాలా చాలా thanks కొత్త విజయభాస్కర్ రెడ్డి సార్, విజయభాస్కర్ సార్. ప్లస్ నేను గవర్నమెంట్ నుంచి ఎంత లాభం ఉంటే మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులకి వాళ్ళు చేర్చినట్టు నేను కృషి చేస్తాను. Thank you.